ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 6. 1911 సంవత్సరంలో దత్త జయంతి నాడు సాయంత్రం 5 గంటలకు బాబా అకస్మాత్తుగా నేను ప్రసవవేదన భరించలేకున్నాను అని కేకలేసి భక్తులందరినీ మసీదు నుంచి తరిమేశారు. కొద్దిసేపు తర్వాత ఆయనే అందరినీ మసీదులోకి పిలిచారు. అలనాడు శ్రీ దత్తుని ప్రసవించిన అనసూయాదేవితో ఆయన తాదాత్మ్యం చెందారని భక్తులు అనుకున్నారు. అప్పుడు బల్వంత్ గోజోకర్ మసీదులోకి వెళ్ళగానే సాయికి బదులు ఆసనం మీద బాలుడైన దత్తాత్రేయుడు దర్శనమిచ్చారు. అలాగే ఒకప్పుడు గోవా నుంచి వచ్చిన ఇద్దరు భక్తులలో ఒకరి నుండి 15 రూపాయలు దక్షిణడిగి తీసుకున్నారు బాబా. కానీ రెండవ భక్తుడిచ్చిన దక్షిణ తీసుకోలేదు. అందుకు కారణమడిగిన శ్యామతో బాబా ఇలా చెప్పారు. శ్యామ, నీకేమీ తెలియదు. నేనెవరి నుండి ఏమీ తీసుకోను. ఈ మసీదు తల్లి తనకు రావలసిన రుణాన్ని అడిగి తీసుకుంటుంది. ఇల్లు కుటుంబము లేని నాకు పైకమెందుకు? అతడు తనకు ఉద్యోగం వస్తే మొదటి జీతము దక్షిణగా ఇస్తానని దత్తాత్రేయ స్వామికి మొక్కుకున్నాడు. త్వరలోనే అతనికి ఉద్యోగం వచ్చింది. అతని మొదటి నెల జీతము 15 రూపాయలు. ఇప్పుడు అతని జీతము 700 రూపాయలు. కష్టం గడవటంతో అతడు మొక్కును మరిచాడు. రుణము, శత్రుత్వము, హత్య వీటికి పరిహారం చెల్లించక ఎప్పటికీ తప్పదు. అందుకే అతని నుంచి 15 రూపాయలు అడిగి తీసుకున్నాను అన్నారు. తాను మొక్కిన దత్తస్వామి సాయి. అలాగే బాబూసాహెబ్ అనే దత్తభక్తుడు తన బంధువైన నానా చందోర్కర్ మాటను తోసేయలేక 1900 సంవత్సరంలో సాయిని దర్శించాడే కానీ లోలోపల ఆయన ముస్లిం అన్న శంక ఉంది. కానీ మసీదులో అతనికి సాయి బదులు దత్తమూర్తి దర్శనమిచ్చారు. అంతటితో అతడు తన జీవితమంతా సాయి సేవకే అంకితం చేశాడు. ఎప్పుడూ సాయికి సేవ చేస్తుండే నిమోన్కర్ పనిమీద అహ్మదానగర్ వెళ్తూ తన కొడుకు సోమనాథుణ్ణి ఆయన సేవకు వినియోగించాడు. అప్పుడొకరోజు తనకు కలిగిన అనుభవం గురించి అతడిలా చెప్పాడు. సాయి స్థానంలో ఆయన రూపం లేదు, మారుతియే ఉన్నారు. అయితే ఆయనకు తోక ఉందో లేదో నేను చూడలేదు. మసీదు మెట్లపై కూర్చొని ఉన్న శ్యామతో అదిగో మారుతి దర్శించుకో అని చెప్పాను. అప్పట్నుంచి శ్రీ సాయి మారుతి అవతారమని సోమనాథుడు నమ్మాడు. చిదంబర్ గాడ్గిల్ అనే గణపతి భక్తుడు షిరిడీ దర్శించినప్పటి నుంచి ఇంటి దగ్గర బాబాను గణపతిగా పూజించేవాడు. ఒకరోజు అతను షిరిడీ వచ్చినప్పుడు ఆయన నవ్వి, ఈ ముసలాడు చాలా టక్కరి, ఎలకే నా వాహనమని కనిపెట్టాడు అన్నారు. ఒకసారి బాంద్రా నుండి ఒక ఆమె వచ్చి సాయికి నమస్కరించి ఆయన ఎదుట కూర్చోగానే ఆమెను 7 సంవత్సరాలుగా బాధిస్తున్న తలనొప్పి తగ్గిపోయింది. ఆ మాట చెప్పగానే బాబా, అమ్మా, చిన్నతనం నుంచి నాకు సమృద్ధిగా అన్నీ తినబెడుతున్నావు అన్నారు. ఆమెకేమీ అర్థం కాలేదు. బాబా నవ్వుతూ, నువ్వెవరిని పూజిస్తావు అన్నారు. గణపతిని పూజిస్తాను అని చెప్పిందామె. సాయి, నువ్వర్పించిన నివేదనలన్నీ నాకే చెందుతున్నాయి అన్నారు. విఘ్నేశ్వరుడు భోజనప్రియుడు.
ఆ గణపతే తామని బాబా సూచించారు. సదాశివ జోషి నిత్యము సాటేవాడాలో హారతికి హాజరయ్యేవాడు. ఒకప్పుడు అతనికి అక్కడ సాయి పటంలో వరుసగా 3 రోజులు నరసింహస్వామి దర్శనమైంది. తరువాత అతడు తిరిగి వెళ్ళేటప్పుడు ఊది కొద్ది మిఠాయి ప్రసాదమిచ్చారు బాబా. అది చాలదంటే అతనికి 8 అణాలు ఇచ్చి షిరిడీలో ఎక్కడైనా మిఠాయి కొని తీసుకుపో, అది కూడా నా ప్రసాదమే అన్నారు. ఆయన సన్నిధి చేత పవిత్రమైన షిరిడిలోని పదార్థమంతా కూడా ఆయన ప్రసాదమే. మహల్సాపతి కుమారుడు మార్తాండ్ ఒకరోజు ఖండోబా ఆలయ ద్వారం వద్ద కూర్చున్నాడు. బాబా అతని ఎదుట ప్రత్యక్షమయ్యారు. అతడు లేచి నిలబడగానే బాబా చిరునవ్వుతో ఖండోబా విగ్రహం వైపు నడిచి అందులో లీనమయ్యారు. మార్తాండ్ ఆశ్చర్యంతో విగ్రహం వెనక చూశాడు. అక్కడ ఎవరూ లేరు. తిరిగి విగ్రహం నుంచి బాబా వెలువడి చిరునవ్వుతో అతనిని చూస్తూ బయటికెళ్ళిపోయారు. నాటి నుంచి అతడు ఖండోబాను బాబా రూపంగా పూజించేవాడు. శ్రీ ఉపాసనీ బాబా అన్నగారైన బాలకృష్ణ ఉపాసనీ శాస్త్రి 1907లో గయలోని త్రివేణి సంగమంలో శ్రాద్ధ ప్రదానం చేశాడు. నడిమధ్యకు వెళ్లి పిండాన్ని వదలగానే అకస్మాత్తుగా 2 చేతులు నీటిపైకి వచ్చి దానిని స్వీకరించి మరలా నదిలోకి అదృశ్యమయ్యాయి. అతనికి ఒక పక్క అమితమైన ఆశ్చర్యము, సంతోషము, మరొక పక్క విపరీతమైన భయము కలిగాయి. తరువాత 1912లో అతడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన తన తమ్ముణ్ణి వెతుక్కుంటూ షిరిడీ చేరాడు. అతడిని చూసి నవ్వుతూ సాయి, మరలా ఎంతకాలానికి కనిపించావు అన్నారు. తానదే ప్రథమం కదా షిరిడీ రావడం అనుకుంటుంటే ఆయన, ఎందుకంత ఆలోచిస్తావు? నువ్వు గయలో పితృదేవతలకు పిండ ప్రదానం చేసినప్పుడు స్వీకరించిన చేతులివి కాదా, గుర్తులేదా అంటూ తమ చేతులు చూపారు. పట్టలేని ఆనందము, కృతజ్ఞతలతో అతని కళ్ల వెంట ఆనంద బాష్పాలు రాలాయి. దేవతలంటే రూపాలు కాదు, అతీతమైన శక్తి సామర్థ్యాలే. సిరి సంపదలనిచ్చేది లక్ష్మి అని, విద్యనిచ్చేది సరస్వతి అని ఇలా దేవతల గురించి శాస్త్రాలు చెప్తాయి. తమనాశ్రయించిన భక్తులకు రోగాలు నివారించినందువలన సాయే ధన్వంతరి. ధనధాన్యాలు ఉద్యోగము ప్రసాదించటం వలన ఆయన లక్ష్మీదేవి. దాసగుణుకు ఒకసారి ఈశోవాస్య ఉపనిషత్తారం తెలిపారు. అలాగే దాసగణు ఒకప్పుడు జ్ఞానేశ్వర్ మహారాజు వ్రాసిన అమృతానుభవము అనే జటిలమైన వేదాంత గ్రంథానికి సరళమైన వ్యాఖ్య వ్రాయదలచి అందులో నిష్ణాతులైన దాదా మహారాజ్ అనే ఉత్తమ సాధకుని సంప్రదించాడు. కొన్ని రోజులు నా వద్ద అధ్యయనం చెయ్యి, లేకపోతే వ్రాయలేవు అన్నారు దాదాగారు. శ్రీ సాయి అనుగ్రహిస్తే తగిన బుద్ధి కుశలత అదే సిద్ధించగలదు అన్నాడతను. సాయి ముస్లిము, ఆయనకు వేదాంతమేం తెలుసు అన్నారు దాదాజీ. దృఢ విశ్వాసంతో సాయిని ప్రార్థించి దాసగణు వ్రాతకుపక్రమించాడు. తరువాత ఆ వ్యాఖ్య చూసి ఆశ్చర్యచకితులైన దాదాగారు, బాబా నిజంగా సమర్థులు, నీకు ఇంకెవరి సహాయం అక్కరలేదు అన్నారు. ఒకసారి ఒక భక్తుడు ఒక జ్యోతిష్క గ్రంథాన్ని సాయి ప్రసాదంగా తీసుకోదలచి ఆయన చేతికిచ్చాడు. ఆ గ్రంథాన్ని అటూ ఇటూ తిరగేసి పక్కనున్న శ్రీమాన్ బూటీకిచ్చారు సాయి. ఆ శాస్త్రంపైన ప్రీతి లేకున్నా సాయి ప్రసాదించారని కష్టపడి ఒకసారి చదివాడు. అయినా అతడికి ఆ శాస్త్రంలో ప్రావీణ్యం కలిగింది. ఒకసారి ఎన్నికలు ఏ సమయంలో జరిగితే కాకాదీక్షిత్ గెలుస్తాడో బూటీ చెప్పాడు. ఎన్నికలు ఆ సమయంలో ఆరంభమై అతను గెలిచాడు. శ్రీ సాయి leelamrutham అధ్యాయం 6 సంపూర్ణం.